Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మంచి క్రాఫ్ట్ అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చేలా ఉంటే లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా మనం పౌడర్ డబ్బాలనే వాడుతూ ఉంటాం కదా, ఫాంట్స్ డబ్బాలు, ఫాంట్స్ అనే కాదు ఏ పౌడర్నైనా వాడుతూ ఉంటాం కదా. అయిపోయిన తర్వాత వేస్ట్గా డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. వీళ్ళతో అయితే మంచి క్రాఫ్ట్ అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఫాంట్స్ డబ్బానే కాదు, మనం ఏ పౌడర్ డబ్బాతో అయినా ఈ క్రాఫ్ట్ అయితే చేయొచ్చు. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేస్తారు. పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే మనం వీటిని కొత్తగా రీయూజ్ reuse అయితే చేసుకోవచ్చు కదా. మీకు నచ్చేలా ఉంటే వీడియో చూసేయండి. ఇలా మనకి డబ్బా పైన కవర్ అంటూ వస్తుంది కదా, డబ్బా పౌడర్ డబ్బా పైన ఆ కవర్ని అయితే మనం ఇలా తీసేసుకోవాలి. తీసుకొని ఏదైనా ఒక చాకుని వేడి చేసుకొని ఇలా పై భాగాన్ని అయితే మనకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి చాకు వేడి చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది మన ప్లాస్టిక్ కాబట్టిగా. నేను వేడి చేసుకొని అయితే చాకుని ఇలా కట్ చేసుకున్నాను. అలాగే మన ఇంట్లో పిల్లలు కలర్స్ అనేవి వాడుతూ ఉంటారు కదా, చిన్నపిల్లలు ఇంట్లో డ్రాయింగ్ కోసము, అవి ఎలాగైనా కొద్ది కొద్దిగా మిగిలిపోతూ ఉంటాయి. అందులోంచి ఎల్లో కలర్ని అయితే తీసుకొని ఇలా పెయింట్ అయితే మొత్తం వేసుకుంటున్నాను. ఎల్లో కలర్ అనే ఏం లేదు, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ డ్రా చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలర్ అయితే వేసేసుకుంటున్నాను. తిక్కగా కాకుండా ఇలా మనం పలసగా వేసుకుంటే దీనిపైన మనం తొందరగా ఆరుతుందనమాట. చూడ్డానికి కూడా నీట్గా వస్తుంది. దీంతో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్? దీంతో అయితే నేను ఫ్లవర్ వాస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మనం ఎన్నో డబ్బులు పట్టి కొంటూ ఉంటాం కదా, ఇలాంటి పొడవుగా ఉన్న flower vase one fifty two hundred అయితే ఉంటాయి. కిందన పడినప్పుడు చిరిగిపోతే చిన్నపిల్లలు ఇంట్లో అయితే ఇలా వేస్ట్గా పడేసే వాటితో అయితే నేను బ్యూటిఫుల్ ఫ్లవర్ వాస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసేయండి. ఇలా నేను పెయింట్ అయితే వేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు అయితే ఫ్యాన్ దగ్గర ఆరబెట్టేసుకోవాలి. దాని తర్వాత ఇలా మనకు నచ్చిన కలర్ని తీసుకొని మనకు నచ్చిన డిజైన్ అయితే వేసేసుకోవాలి. నేను ఇలా ఫ్లవర్స్ అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం మిడిల్ మిడిల్లోనే మనకు నచ్చిన కాడ వేసేసుకోవడం. ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్. ఫ్లవర్ వాస్ కింద చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫాన్స్ డబ్బాతో ఈసారి డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం ఏ టీవీ దగ్గర కానీ ఏ ఫ్రిడ్జ్ మీద పెట్టుకున్నా సరే ఫ్లవర్ వాస్ అన్నది పిల్లలు చిన్నపిల్లలు ఉన్నా సరే కిందన పడేసినా సరే మనకి చిరిగిపోతుందని భయం కూడా ఉండదు. చాలా నీట్గా కూడా కనబడుతుంది పడేసే వాటిని ఇలా వాడుకుంటే. ఇలాంటి ఫ్లవర్ బుకే అనేవి మనం బయట చూస్తూ ఉంటాము. వన్ ఫిఫ్టీ తక్కువ మాత్రం ఇవ్వరు, one fifty two hundred minimum ఉంటుంది. సేమ్ మనకి రెడీమేడ్ ఫ్లవర్ వాస్ లాగే కనబడుతుంది. ఇలా నేను ఫ్లవర్స్ అయితే వేసేసుకుంటున్నాను. మనకి పెయింట్ కూడా ఎంతో పడదనమాట. పిల్లలు యూజ్ చేసింది ఎలాగ మన ఇంట్లో కలర్స్ ఉంటాయి కాబట్టి రూపాయి ఖర్చు పెట్టే పని లేదు మనకి. ఇలా మా పిల్లలు వాడుకునే కలర్స్ అయితే ఇలా నేను ఫ్లవర్స్ అయితే వేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మయాన్ని అయితే నేను చిన్న చుక్కలు అయితే పెడతాను. ఫ్లవర్ మయాన్ని వైట్ తోటి కొద్దిగా బాగుంటుంది కదా సన్ఫ్లవర్ లాగా.
ఇంకైతే వైట్ వైట్ పెయింట్ అయితే తీసేసుకున్నాను. వైట్ కలర్ తీసుకొని ఇలా చుక్కలు అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్లవర్స్కి. ఇలా మిడిల్ మిడిల్ పెట్టుకోకపోతే సన్ఫ్లవర్ చూడండి ఎంత అందంగా అయితే ఉంది కదా ఫ్రెండ్స్. మొత్తం రెడ్ కలర్ ఆడిన తర్వాత మాత్రమే మనం ఎల్లో వైట్ చుక్కలు అనేవి పెట్టుకుంటే మనకి తొందరగా డ్రై అయిపోతుంది అనమాట. చూడ్డానికి కూడా చాలా క్లాస్గా ఉంది కదా. మనం పడేసే వాటిని ఇలా వాడుకుంటే ఇంట్లో కూడా చాలా అందంగా డెకరేషన్ చేసుకోవచ్చు, మనీ కూడా వేస్ట్ కాదు ఫ్రెండ్స్.
ఈ ఐడియా ఎలాగనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పడేసే వాటిని ఇలా వాడుకోవడం వల్ల కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది కదా. లాస్ట్కి ఇందులో పెట్టిన ఫ్లవర్స్ కూడా నేను ప్లాస్టిక్ కవర్తో చేసినవి అనమాట. మీకు నచ్చిలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.